అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి 17వ శ్లోకం భావంతో. సవిత్రీభిర్వాచాం శశిమణిశిలాభంగరుచిభిః వశిన్యాద్యాభిస్త్వాం సహజ జననీ సంచింతయతి యః సకర్తా కావ్యానాం భవతి మహతాం భంగిరుచిభిః వచోభిర్వాగ్దేవి వదన కమలామోదమధురైః. భావము: వాక్కులను కన్న తల్లులు చంద్రకాంతమణులు కాంతులు విరజిమ్మెడువారు అయిన వశిన్యాది వాగ్దేవతలతో కలిసి నీవు కొలువు తీరెదవు. అట్టి నిన్ను చక్కగా చింతన చేసిన వారు మహాత్ముల రీతిగా వాగ్దేవత ముఖపద్మంలో పరిమళముతో బోలిన పలు రుచులు రసమయములైన వాక్కులతో కూడిన కావ్యములను రచించగలిగే సమర్థులవుతున్నారు కదా తల్లి. చంద్రకాంత మణుల వంటి కాంతులు కలిగిన వాగ్దేవతలు 24 మంది. వశిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయని, సర్వేశ్వరి, కౌలిని, విద్యాయోగిని, రేచికాయోగిని, మోచికాయోగిని, అమృతాయోగిని, దీపికాయోగిని, జ్ఞానయోగిని, ఆప్యాయని యోగిని, వ్యాపిని యోగిని, మేధాయోగిని, వ్యోమారూప యోగిని, సిద్ధరూప యోగిని, లక్ష్మీ యోగిని, గంధాకర్షిణి, రసాకర్షిణి, రూపాకర్షిణి, స్పర్శాకర్షిణి. ఈ 24 మూర్తులతో కూడిన లలితాంబను ధ్యానించెడు దాని మహిమ పై శ్లోకంలో వర్ణించబడినది. 15, 16, 17 శ్లోకాలు సారస్వత సిద్ధికరాలు. శ్రీమాత్రే నమః.